వెళ్ళాలమ్మా. లేదు, ఆయన ఆర్ఎస్ఎస్ చీఫ్ ఇంటికి వస్తున్నారు. చాలా ఫాస్ట్ ఫాస్ట్ చేద్దాం. బాయ్.
వచ్చింది. టూ టూ అంటే V V for victory, V for Vishweshwar Reddy గారు. So S Sangeetha Reddy madam, S for success. So మేము డిసైడ్ అయిపోయినాము, ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో we are winning. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి మద్దతుగా బీజేపీ పార్టీ తరఫున మేము గత నెల నెల కూడా కాదు, రెండు నెలల నుంచి ప్రచారం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా లాస్ట్ వన్ వీక్ కాబట్టి ఇప్పుడు ఇంకా ఎక్కువగా అసలు ఒక సెకండ్ కూడా వేస్ట్ చేసే పరిస్థితి లేదు. ఖచ్చితంగా మన కాన్స్టిట్యుయెన్సీలో విశ్వేశ్వరరెడ్డి గారి గెలుపును చూడడము, కా కాషాయ జెండా ఎగరడము ఖాయమని మేము చాలా కాన్ఫిడెన్స్తో ఉన్నాము. అదే కాన్ఫిడెన్స్తో పనిచేస్తున్నాము, అదే జరుగుతుంది కూడా. పబ్లిక్ ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి రెస్పాన్స్ దొరుకుతుంది. ఎక్కడికి వెళ్ళినా మీరు ఎందుకు అంత కష్టపడుతున్నారు, మేము ఎట్లాగో డిసైడ్ అయినాము, మోడీ గారికే మేము మా ఓటని వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు. అదే ఉత్సాహంతో మేము కూడా పనిచేస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు సంగీతారెడ్డి మేడం గారు, మిస్సెస్ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు కొంతమంది ప్రముఖులను కలుద్దామని వికారాబాద్ పట్టణానికి వచ్చారు. అక్కడ కొంతమంది ఇళ్లలో కలిసాము. ఇంకా కొన్ని మీటింగ్స్ కూడా ఉన్నాయన్నమాట. కాలనీస్లో లేడీస్ మీటింగ్స్ ఒక నాలుగు కాలనీస్లో ఉన్నాయి. లేడీస్తో కలిసి వాళ్ళు చిట్ చాట్ మాట్లాడి వాళ్ళకి మోడీ గారి పథకాల గురించి, విశ్వేశ్వరరెడ్డి గారి గురించి వివరించి అసలు ఏం జరుగుతుంది బయట అనేది తెలియజేసి, అంతేకాకుండా మొన్నటిదాకున్న రంజిత్ రెడ్డి గారు ఎంతవరకు అభివృద్ధి చేసిర్రు, వాళ్ళ పనులేంది, వాళ్ళ పనితనం ఏందనేది కూడా ఒకసారి మేము వివరిస్తాము. అంతే దాంతోపాటు విశ్వేశ్వరరెడ్డి గారి సేవా కార్యక్రమాలను కూడా వివరించి ప్రజల్ని మోటివేట్ చేద్దామని మేము ఈరోజు కార్యక్రమం తీసుకున్నాము. దానిలో భాగంగా సంగీతారెడ్డి గారు వచ్చారు. ఇప్పుడు మేడం కూడా మాట్లాడతారు.
నమస్కారం. ఈరోజు వికారాబాద్లో మేము ఉన్నాము. చాలా మంచి ఒక మంచి వాతావరణం ఉంది ఇక్కడ. ప్రతి ఒక్కరికి గుండెలో మోడీ గారు తప్పకుండా బీజేపీ మన కమలం పువ్వు హండ్రెడ్ పర్సెంట్ దానికి వేస్తామని అందరూ హామీ ఇస్తున్నారు. నేను ఈరోజు ఈ టైంలో ముఖ్యంగా మన కార్యకర్తలందరికీ చాలా చాలా ధన్యవాదాలు, అప్రిసియేషన్. వాళ్ళేమంటున్నారు, మీరెందుకు thanks చెప్తారు అక్క, ఇది మన పార్టీ, మేము గెలుద్దాం, తప్పకుండా గెలుస్తున్నాము అని. ఇంకో మాట ఏంటంటే, ప్రతి ఒక్కరి దగ్గర పోతే మా ఓట్ మాత్రమే కాదు, మా షాప్లో ఉండే వాళ్ళు ఒక ఎవరెవరు వస్తున్నారో వాళ్ళకి చెప్తున్నాం, మా ఫ్యాక్టరీలో ఉండే వాళ్ళు, ఇక్కడ డిస్ట్రిబ్యూటర్ వాళ్ళు, ప్రతి ఒక్కరు ఇదే మాటలు ఉన్నారు. ఎందుకంటే మన మోడీ గారు చేసిన గొప్పతనం, మన కొండా విశ్వేశ్వరరెడ్డి ఒక మంచి క్లీన్ క్యాండిడేట్, కరప్షన్ లేకుండా మన భవిష్య కొరకు, మన పిల్లల కొరకు, మన ధర్మం కొరకు తప్పకుండా అందరూ పువ్వు గుర్తు మీద ఓటేస్తారని అందరు చెప్తున్నారు. ఇది లాస్ట్ మెసేజ్ నేను ఇస్తున్నాను మీకు. అది నంబర్ టూ కొండా విశ్వేశ్వరరెడ్డి ఉన్నారు. ఇది victory sign. So number two మీద కొండా విశ్వేశ్వరరెడ్డిని రెండోసారి పార్లమెంట్కు రెండు లక్షల మెజారిటీతోని పంపియండి. అందరు కూడా మే థర్టీన్త్ రోజు తప్పకుండా ఓటేయాలి. ఇంకో లాస్ట్ మాట, వికారాబాద్ అందరికీ మీరు మీ ఉండే మీలో ఉండే అవగాహన, మీలో ఉండే చైతన్యం నేను చూసి చాలా సంతోషపడుతున్నా. కొంతమంది సిటీ వాళ్ళు ఆ మే థర్టీన్త్ రోజు మండే రోజు మేము సెలవు తీసుకుంటామని మాట్లాడుతున్నారు. కానీ వికారాబాద్లో అందరు వచ్చి ఒక్క ఓటు కూడా వేస్ట్ చేయకుండా మేము హండ్రెడ్ పర్సెంట్ వచ్చి బీజేపీకే ఓటేస్తామని అందరు చెప్తున్నారు. ఈ మాట కూడా విని చాలా సంతోషం అవుతుంది. నేను లాస్ట్గా అందరికీ హామీ ఇస్తున్నాను, మేము తప్పకుండా మీతో ఉంటాము. మీ ఈ ఏరియాకు అభివృద్ధి చేస్తారు కొండా విశ్వేశ్వరరెడ్డి. ఆ మాట తెలుపుతూ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నమస్కారం.